హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to my channel. Telangana స్టేట్లో జిల్లా కోఆపరేటివ్ బ్యాంకులలో dccb మనం షార్ట్కట్లో పిలుస్తాము. ఇందులో స్టాఫ్ అసిస్టెంట్ ఉద్యోగాలకి నోటిఫికేషన్ అయితే విడుదల కావడం అయితే జరిగిందండి. ఉమ్మడి హైదరాబాద్, కరీంనగర్, ఖమ్మం, మహబూబ్ నగర్, మెదక్, వరంగల్ జిల్లాలలో మొత్తం రెండు వందల ఇరవై ఐదు ఖాళీలు ఉన్నాయి. మరి ఈ ఖాళీలకు ఎట్లా అప్లికేషన్ చేసుకోవాలి ఏంటిది అనేది క్లియర్గా స్టెప్ బై స్టెప్ ఈ వీడియోలో నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని లాస్ట్ వరకు చూడండి. వీడియో నచ్చితే చిన్న లైక్ చేయండి. ఇదిగోండి, ఈ వెబ్సైట్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇక్కడ recruitment ఇక్కడ నోటిఫికేషన్ ఉంది. recruitment మీద క్లిక్ చేస్తే ఈ విధంగా వస్తాయి. నోటిఫికేషన్ చదివిన తర్వాత అప్లికేషన్ చేయండి. ఇదిగోండి, అప్లికేషన్ చేయాలంటే ఇక్కడ క్లిక్ here మీద క్లిక్ చేయాలి. ఈ విధంగా డాష్ బోర్డ్ వస్తుంది. ఇక్కడ మీకు ఇదిగోండి, ఇక్కడ క్లిక్ చేయాలి. న్యూ రిజిస్ట్రేషన్ వాళ్ళైతే ఎల్లో మీద, అండ్ ఇక్కడ మీరు ఇంపార్టెంట్ డేట్స్ అయితే చూడొచ్చు. సో ఇప్పుడు న్యూ రిజిస్ట్రేషన్ అంటే నేను ఎల్లో మీద క్లిక్ చేయడం అయితే జరిగింది. సో ఇక్కడ అన్ని రకాల బ్యాంక్ వాళ్ళు దేనికి మీరు అప్లికేషన్ చేయాలనుకుంటారో దాని మీద క్లిక్ చేయండి. నేను Karimnagar కోఆపరేటివ్ సెంట్రల్ బ్యాంక్ మీద అంటే వాళ్ళకి సంబంధించి అప్లికేషన్ చేద్దాం అనుకుంటున్నాను కాబట్టి దానికి మీద క్లిక్ చేస్తున్నా. మీరు దేనికి అప్లై చేస్తున్నారో ఆ బ్యాంక్ మీద క్లిక్ చేసుకోండి. ఇట్లా మనకు ఆరు రకాల స్టెప్స్ అయితే ఉండడం అయితే జరుగుతుంది. ఓకే, ఇక్కడ one two three four five six. So ఇక్కడ బేసిక్ ఇన్ఫర్మేషన్ అయితే ఫస్ట్ మనం ఇవ్వాలి. ఇక్కడ ఫస్ట్ నేమ్ ఇవ్వాలి. అండ్ పక్కనే సేమ్ కన్ఫర్మ్ కన్ఫర్మ్గా ఫస్ట్ నేమ్ రాయాల్సి ఉంటుంది. సో లెఫ్ట్ సైడ్ ఏం రాస్తే రైట్ సైడ్ కూడా అదే సేమ్ టు సేమ్ మీరు మెన్షన్ చేయాల్సి ఉంటుంది. అట్లా first name, last name, middle name ఏది ఉంటే అది మీరు మెన్షన్ చేయండి. అండ్ మీ ఫుల్ నేమ్ అనేది ఇక్కడ వస్తుంది. అండ్ కింద మీ యొక్క mobile number and confirm mobile number, ఏదైనా ఆల్టర్నేటివ్ మొబైల్ నెంబర్ ఉంటే ఇక్కడ మీరు మెన్షన్ చేయండి. ఓకే, సో కొంచెం మెన్షన్ చేసిన తర్వాత పైకి స్క్రోల్ చేయండి. స్టెప్ బై స్టెప్ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అండ్ ఇక్కడ మీ యొక్క ఈమెయిల్ ఐడి మెన్షన్ చేయండి. ఆ ఈమెయిల్ ఐడిని ఎంటర్ చేసిన తర్వాత పక్కన ఎట్ the rate of ఉంది కదా, డొమిసైల్, సో డొమైన్ నేమ్ అంటే Gmail dot com, Yahoo mail dot com అనేది ఎంట్రీ చేయాలి సపరేట్గా. అండ్ పక్కనే కన్ఫర్మ్ ఈమెయిల్ ఐడిలో మీ ఫుల్గా ఎంటర్ చేయాలి. ఇప్పుడు Srinivas Konda at the rate of Gmail dot com అని కన్ఫర్మ్ ఈమెయిల్ ఐడిలో మొత్తం రాయాలి. ఓకేనా? అండ్ పక్కనే సెక్యూరిటీ కోడ్ ఉంది కదా, సెక్యూరిటీ కోడ్ ఎంటర్ చేసేసి ఇక్కడ కింద సేవ్ అండ్ నెక్స్ట్ ఉంది కదా, దాని మీద క్లిక్ చేయాలి. ఇంతే, చాలా సింపుల్గా నేను ఎంటర్ చేస్తాను, చెప్తాను. సో అవన్నీ ఎంటర్ చేసేసి నెక్స్ట్ పేజ్ మీదకి వస్తే మనకి ఇక్కడ లైవ్ ఫోటోని అయితే తీయాల్సి ఉంటుంది. అఫ్ కోర్స్ ఇక్కడ ఒక ఫోటో స్కాన్ చేసి అప్లోడ్ చేయడంతో పాటుగా లైవ్ ఫోటో కూడా తీయాలి. ఒకవేళ లైవ్ ఫోటో మీకు తీయడానికి అవైలబుల్ లేదు, మేము ఫోన్లో చేసుకుంటున్నామంటే కనుక ఇదిగోండి ఇక్కడ క్యూఆర్ కోడ్ ఉంది కదా, ఆ క్యూఆర్ కోడ్ని స్కాన్ చేసి మీరు డౌన్లోడ్ చేసేసుకోండి. మీకు సంబంధించిన ఆల్రెడీ ఒక ఐడి మీకు రావడం అయితే జరుగుతుంది. ఐడి అవన్నీ అక్కడ ఇచ్చేసి, పాస్వర్డ్ అక్కడ ఇచ్చేసి మీరు సెల్ఫీ సెల్ఫీగా అయితే తీయాల్సి ఉంటుంది. And at the same time అక్కడ మీ యొక్క సిగ్నేచర్ కూడా స్కాన్ చేసి అప్లోడ్ చేసేసి ఆ టిక్ మార్క్ చేసేసి కింద నెక్స్ట్ అనే పేజ్ ఉంది కదా, దాని మీద క్లిక్ చేయాలి. ఇక్కడ ఎటువంటి డౌట్స్ వస్తుందో నాకు కామెంట్లో అడగండి, నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకేనా? సో ఇవన్నీ నేను ఎంట్రీ చేశాను. నెక్స్ట్ పేజ్ మీకు వస్తే బేసిక్ డీటెయిల్ అంటే బేసిక్ డీటెయిల్స్లో కొన్ని అడుగుతుంది. సో పోస్ట్ అప్లికేషన్, సో ఒకటే పోస్ట్ ఉంది కాబట్టి సో స్టాఫ్ అసిస్టెంట్కి అదొకటి సెలెక్షన్ చేసుకున్నా. తర్వాత are you applying under in service of P A C S affiliated to D C C B. So వీటికి సంబంధించి డిసిసిబికి సంబంధించి అఫిలియేటెడ్కి సంబంధించిన ఏమైనా అప్లై చేయాలను చేస్తున్నారా అని అడుగుతుంది. ఎస్ అయితే ఎస్, నో అయితే నో పెట్టేసుకోండి. తర్వాత మీ యొక్క కేటగిరీ అంటే క్యాస్ట్ను మెన్షన్ చేసుకోండి. అక్కడ బ్లూ కలర్ ఉంది, అదొకసారి చదువుకుండా అది మీకే ఇడిచి పెడుతున్నా. సో క్యాస్ట్ సెలెక్షన్ చేసుకున్నాక కొంచెం కిందికి వచ్చినాక మీరు ఒక మీరేమైనా ఫిజికలీ హ్యాండిక్యాప్డ్ forty percent above disability ఉందా అని అడుగుతుంది. ఉంటే మాత్రమే ఇక్కడ ఉన్న పర్టికులర్స్ అన్ని ఎనేబుల్ అవుతాయి, లేకపోతే నో అని పెడితే డిజేబుల్ అనే ఉంటాయి. అర్థమైందా? సో ఏం డౌట్ ఉన్నా కామెంట్లో అడగండి. సో కొంచెం పైకి స్క్రోల్ చేద్దాం మళ్ళీ, ఓకేనా? కొంచెం పైకి స్క్రోల్ చేస్తే ఇక్కడ కూడా are you a person with specific disability covered అని అంటుంది. సో ఎస్ అని పెట్టుకుంటే దానికి సంబంధించిన డీటెయిల్స్ అడుగుతుంది. హ్యాండిక్యాప్డ్కి సంబంధించి ఎస్ అయితే ఎస్, నో అయితే నో పెట్టేసుకోండి. సో ఎస్ అయితే కనుక దానికి సంబంధించిన కొన్ని ఎనేబుల్ అయితే పాయింట్స్. అండ్ కొంచెం కిందికి వస్తే ఇదిగోండి ఇక్కడ whether the income less than the the income qualify qualifying for creamy layer. So creamy layer కిందకి వస్తారా నాన్ క్రిమిలేయర్ కిందకి వస్తారా అనేది మీరు చూస్ చేసుకోవాలి. అండ్ పక్కనే religion to which you belongs to, so హిందువా ముస్లిమా సిక్కా, దాన్ని హిందూ ఇక్కడ ఈ పాయింట్ మీద మీరు క్లిక్ చేస్తే మన యొక్క రిలీజియన్ వస్తుంది, సెలెక్షన్ చేసుకోండి. అండ్ కింద మీరు ఇక ఈ పాయింట్లో మైనారిటీ కమ్యూనిటీకి ఏమైనా చెందిన వాళ్ళని అడుగుతుంది. సో ముస్లిం వాళ్ళైతే ఎస్ పెట్టుకోండి, లేకపోతే మిగతా వాళ్ళు నో పెట్టేసుకోండి. ఓకే, అండ్ పక్కనే ఇంకోటి వచ్చింది. అండ్ ఇక్కడ ఏజ్ రిలాక్సేషన్ ఏమైనా అడుగుతుంది, అవునైతే అవును పెట్టుకోండి, లేదంటే నో పెట్టేసుకోండి ఇక్కడ. ఓకే, సో ఇంకా కొంచెం పైకి స్క్రోల్ చేద్దాం. సో ఇవన్నీ చాలా సింపుల్గానే ఉంటాయి, మీకు ఒక్కొక్కటి ఒక్కొక్కటి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను చూడండి. అండ్ తర్వాత మీరు ఏమన్నా are you an ex service man అడుగుతుంది, అవునైతే అవును, లేకపోతే నో పెట్టేసుకోండి. తర్వాత are you a disability ex service man అడుగుతుంది, ఎస్ అయితే ఎస్, నో అయితే నో పెట్టుకోండి. కొన్ని ఎస్ అని పెట్టుకుంటే ఈ డిజబిలిటీ ఉన్నాయన్నీ ఎనేబుల్ అవుతాయి, చూసుకోండి. అండ్ కొన్ని తర్వాత కొంచెం కిందికి స్క్రోల్ చేస్తే are you local area local candidate of Telangana అడుగుతుంది, అవును కదా. సో లోకల్ క్యాండిడేట్కి సంబంధించిన వాళ్ళు అయితే ఎస్ పెట్టుకోండి, మిగతా వాళ్ళు అదర్ స్టేట్స్ అయితే నో పెట్టేసుకోండి. అండ్ తర్వాత are you an employee who has been continued service in D C C B అంటుంది, ఎంప్లాయిడా మీరు ఏమన్నా కంటిన్యూ ప్రజెంట్ చేస్తున్నారా లోకల్ ఏరియాలో అంటుంది. ఎస్ అయితే ఎస్, నో అయితే నో పెట్టేసుకోండి. ఓకే, సో ఇంకా కొంచెం పైకి స్క్రోల్ చేయండి. పైకి స్క్రోల్ చేస్తే నేషనాలిటీ అంటే మీన్స్ నేషనల్ నేషనాలిటీ అంటే మనకి ఇండియన్ అవుట్కమ్ ఆటోమేటిక్గా వస్తుంది. అండ్ ఇక్కడ consent to Aadhaar verification, so అది ఎస్ పెట్టుకోండి, మన అభ్యంతరం ఏం లేదుగా ఆధార్ కార్డ్ డీటెయిల్స్ ఇవ్వడానికి. సో అది ఎస్ పెట్టేసుకొని తర్వాత ఆధార్ కార్డ్ డీటెయిల్స్ పక్కనే పాన్ కార్డ్ డీటెయిల్స్ ఇచ్చేసి కింద సెంటర్ ఆఫ్ ఎగ్జామినేషన్, సో ఒక మూడు ప్రిఫరెన్స్ అనేది మనం మనం ఇచ్చుకోవాలి. ఇక్కడ వన్ టూ త్రీ ఇట్లా మూడు రకాల ఎగ్జామినేషన్ సిటీ సెంటర్స్ అయితే మనం ఇచ్చుకోవాలి. సో ఇచ్చుకున్న తర్వాత మళ్ళీ మనము కొంచెం పైకి స్క్రోల్ చేద్దాం. స్టెప్ బై స్టెప్ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, లాస్ట్ వరకు చూడండి. సో కొంచెం పైకి స్క్రోల్ చేస్తే ఇక్కడ పర్సనల్ డీటెయిల్స్, ఇక్కడ మన యొక్క డేట్ ఆఫ్ బర్త్ ఎంట్రీ చేయాలి. ఆ డేట్ ఆఫ్ బర్త్ ఎంట్రీ చేసిన దాన్ని బట్టి అక్కడ రెడ్ మార్క్ వచ్చింది, మీ ఏజ్ మీ వయసు ఎంత అనేది క్లారిటీగా కనబడుతుంది. తర్వాత మీ యొక్క జెండర్ అనేది కనబడుతుంది. తర్వాత are you Do you have twins brother brothers and sister అడుగుతుంది. సో ట్విన్స్ ఉన్న వాళ్ళు ఎస్ పెట్టుకోండి, లేకపోతే నో పెట్టేసుకోండి. ఓకే, సో తర్వాత మీకు మ్యారీడ్ అయిందా అని అడుగుతుంది. అవునైతే అవును, లేకపోతే లేదు. తర్వాత father name and mother name and married అయితే స్పూస్ నేమ్ అంటే భర్త పేరు అక్కడ మీరు రాసుకోవచ్చు. ఓకే, సో కొంచెం కింది స్క్రోల్ చేస్తే అట్నే సేమ్ మనం అడ్రస్ డీటెయిల్స్ కూడా క్లియర్గా మెన్షన్ చేయాల్సి ఉంటుంది. ఓకే, సో ఇవన్నీ డీటెయిల్స్ కూడా నేను క్లియర్గా ఎంట్రీ చేస్తున్నా చూడండి. ఓకే, సో ఇక్కడ address details address details entry చేశాం కదా. సో అదే సేమ్ టు సేమ్ మీకు ప్రజెంట్ అడ్రస్ పర్మనెంట్ అడ్రస్ అంటే అయితే కనుక ఇక్కడ పర్మనెంట్ అడ్రస్ చెక్ బాక్స్ ఉంది కదా, same as address for correspondence అని, దాన్ని టిక్ మార్క్ చేస్తే పైన అంతా కూడా కిందికి మనకు as it is fill up అయిపోతుంది. సో ఇక్కడ హౌస్ నెంబరు, విలేజ్, స్టేట్ ఇవన్నీ చిన్న చిన్నవి ఉంటాయి, పెద్దగా ఏమి ఉండవు. అండ్ తర్వాత కొంచెం కిందికి స్క్రోల్ చేస్తే జిఎస్టీ ఇన్వాయిస్ అది పర్మనెంటా పర్మనెంట్ అడ్రస్ కానీ కనబడుతుంది. సో ఏది పెట్టుకున్నా ఏం కాదు. అండ్ అప్లికేషన్ ఫీజు అనేది మీరు ఇక్కడ చూడొచ్చు, ఎంత ఫీజు ఏంటిది అనేది. Okay, so application fee and intimation fee అంతా కూడా మీరు చూసిన తర్వాత ఇక్కడ బ్యాంక్ డీటెయిల్స్ కూడా అడుగుతుందండి. సో బ్యాంక్ డీటెయిల్స్ ఖచ్చితంగా ఇందులో మనకు మెయిన్గా ఏంటంటే ఐఎఫ్ఎస్సి కోడ్, ఎంఐసిఆర్ నెంబర్ కూడా మనకు కావాలి. సో ఇక్కడ account holder name, bank account కన్ఫర్మ్గా మళ్ళీ ఒకసారి బ్యాంక్ అకౌంట్, మీ బ్యాంక్ అండ్ బ్రాంచ్, ఈ పర్టికులర్ డీటెయిల్స్ ఎంటర్ చేసి కొంచెం కిందికి స్క్రోల్ చేయండి. ఓకే, సో ఇక్కడ అప్లికేషన్ ఫీజు ఆఫ్ కోర్స్ మనం చూసాం. ఇక్కడ వ్యాలిడేషన్ అని కొట్టండి, మీకు ఏమైనా ఎర్రర్స్ ఉంటే కనబడతాయి, లేకపోతే నెక్స్ట్కి వచ్చేసేయండి. అండ్ ఇక్కడ ఎడ్యుకేషన్ డీటెయిల్స్ అనేది మీరు ఇవ్వాలి. దీనికి అప్లికేషన్ చేయాలంటే మినిమం డిగ్రీ ఉండాలి, అఫ్కోర్స్ పీజీ ఉన్నా పర్లేదు. సో ఇక్కడ డిగ్రీ ఏంటి, డేటా పాస్ ఏంటిది, ఎంత పర్సెంటేజ్, ఫస్ట్ క్లాసా సెకండ్ క్లాసా, అదేవిధంగా పీజీ ఏమైనా చేస్తే పీజీ కూడా యాడ్ చేసుకోండి. ఇట్లా చిన్న చిన్న బేసిక్స్ డీటెయిల్సే ఉంటాయి. సో నేను మీకు ఇక్కడ వ్యూలో కనబడుతుంది కదా, అట్లా చూసి మీరు కూడా ఎంట్రీ చేయండి. అండ్ తర్వాత ఇక్కడ చూడండి, do you have proficiency in Telugu language, yes or no అంటుంది. అండ్ ఇంగ్లీష్ లాంగ్వేజ్ కూడా ఎస్ are no అంటుంది. మీకు ఎస్ అయితే ఎస్, నో అయితే నో పెట్టేసుకోండి. కొంచెం కిందికి స్క్రోల్ చేస్తే ఇక్కడ work experience as on one ten two thousand twenty five అని అడుగుతుంది. సో ఎంప్లాయర్ అయితే కనుక ఆడ మీరు వర్క్ ఎక్స్పీరియన్స్ పెట్టుకోండి, లేకపోతే దాన్ని వదిలేసేయండి, ఏం ముట్టకండి. ఓకే, కొంచెం కింది స్క్రోల్ చేసేయండి. కొంచెం కింది స్క్రోల్ చేస్తే ఇక్కడ లాంగ్వేజ్ నోన్స్ అని కనబడుతుంది. మీకు ఇక్కడ కనబడుతున్నటువంటి ఇంగ్లీష్, తెలుగు, హిందీలో మీకు చదవడం, రాయడం, మాట్లాడడం వచ్చు అయితే కనుక వీటన్నిటికీ కూడా మీకు ఎనేబుల్ చేసుకోండి, అంతే సరిపోతుంది. రాయగలుగుతారా, చదవగలుగుతారా, మాట్లాడగలుగుతారా, జస్ట్ ఎనేబుల్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ కూడా వ్యాలిడ్ your details మీద క్లిక్ చేయండి, ఏమైనా ఎర్రర్స్ ఉంటే చూపెడుతుంది. ఓకే ఉంటే కనుక సేవ్ అండ్ నెక్స్ట్ మీదకి రండి. సో ప్రతి బటన్, ప్రతి పేజీ కూడా సేవ్ అండ్ నెక్స్ట్ బటన్కి వస్తుంది. ఇంతే, ఇక్కడ ప్రీవ్యూ అంతా కూడా కనబడుతుంది. ఒకసారి ప్రీవ్యూ అంతా చెక్ చేసుకోండి, ఏమైనా డౌట్స్ ఉంటే కనుక, అంటే ఏమైనా మిస్టేక్స్ పోతే కనుక ఎడిట్ చేసుకోండి. ఓకే, ప్రీవ్యూ అంతా జాగ్రత్తగా చెక్ చేసుకోండి. ఇక్కడ అగ్రి మీద క్లిక్ చేయండి అండ్ కంప్లీట్ రిజిస్ట్రేషన్ మీద క్లిక్ చేయండి, అన్ని బరాబర్ ఉంటాయి. సో జాగ్రత్తగా చూసుకొని ఒకటి రెండు సార్లు కొట్టేశారంటే నెక్స్ట్ పేజ్లో మనం ఏంటంటే ఇక్కడ left thumb impression and handwriting declaration కూడా మనం రాయాల్సి ఉంటుంది. అండ్ అక్కడ సెక్యూరిటీ కోడ్ ఉంటుంది. ఇవన్నీ నేను అటాచ్మెంట్ చేస్తున్నా. అందరికీ తెలుసు మ్యాక్సిమం బ్యాంక్ ఎంప్లాయ్ అంటే బ్యాంక్ జాబ్స్కి అప్లికేషన్ చేసే వాళ్ళకి left thumb and declaration. Declaration గూగుల్లో కొట్టండి, ఐబీపీఎస్ ద్వారా ఇది మనం అప్లికేషన్ చేస్తున్నాము, ఐబీపీఎస్ డిక్లరేషన్ అని కొడితే మీకు గూగుల్లో వచ్చేస్తుంది. యాజ్ పర్ వాళ్ళ ప్లేస్లో మీ ప్లే పేరు రాసేసుకొని నెక్స్ట్ పేజీకి రండి. అది స్కాన్ చేసి అప్లోడ్ చేసిన తర్వాత ఇక్కడ మనం పేమెంట్ చేయాల్సి ఉంటుంది. రెండిట్లో ఏది కూడా క్లియర్ మీరు సెలెక్షన్ చేసుకొని పేమెంట్ అయితే చేయవచ్చు. బిల్ నేను బిల్ సెలెక్షన్ చేసుకొని సబ్మిట్ మీద క్లిక్ చేయడం జరిగింది. అండ్ ఓకే, మనకి పేమెంట్ సెక్షన్కి అయితే తీసుకెళ్తుంది. అండ్ ఇక్కడ Q R code, debit card, credit card అన్ని రకాల ఆప్షన్స్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. సో క్యూఆర్ కోడ్ ఈ రోజులలో ప్రతి ఒక్కరు గూగుల్ పే, ఫోన్పే వాడుతున్నారు కాబట్టి దాన్ని యూజ్ చేసేసి స్కాన్ మీద ఎనేబుల్ చేయండి. అండ్ స్కానర్ ఓపెన్ అయితే ఇక్కడ క్లిక్ చేస్తే ఓకే, సో ఇది పేమెంట్కి సంబంధించిన స్కానర్. ఇదే విధంగా మీకు ఫోటో అప్లోడింగ్కి సంబంధించింది కూడా యాప్ డౌన్లోడ్ అవుతుంది. అట్లా మీకు ఈజీగా ఫోటో కూడా అప్లోడ్ చేయండి అండి, ఏం ప్రాబ్లం లేదు, ఈజీగా అప్లోడ్ అయిపోతుంది. ఇదిగోండి పేమెంట్ సక్సెస్ఫుల్ అయినాక ఈ విధంగా వస్తుంది, ప్రింట్ తీసుకోండి. అండ్ ఇక్కడ ఏం రాదండి. మళ్ళీ మన హోమ్ పేజ్కి వెళ్ళాలి. హోమ్ పేజ్కి వెళ్తే ఇదిగోండి మళ్ళీ ఇదే ఇక్కడ క్లిక్ here మీద క్లిక్ చేయండి. ఆల్రెడీ మనం లాగిన్ క్రియేట్ అయింది కదా మనకి. సో ఇదిగోండి ఈ బ్లూ మీద క్లిక్ చేయండి. మీకు మొబైల్కి కానీ ఈమెయిల్ ఐడి కానీ ఆల్రెడీ రిజిస్ట్రేషన్ నెంబర్, పాస్వర్డ్ వచ్చి ఉంటాయి. ఒకసారి చూడండి, చూసి ఆ డీటెయిల్స్ అక్కడ ఎంట్రీ చేసేసి ఆ క్యాప్షన్ అక్కడ ఎంట్రీ చేసేసి సబ్మిట్ మీద క్లిక్ చేయండి. ఓకేనా? సో ఈ విధంగా సబ్మిట్ మీద క్లిక్ చేస్తే మీకు అప్లికేషన్ అనేది ఓపెన్ అయిపోతుంది. అక్కడ ఇదిగోండి ఇక్కడ ప్రింట్ ఆప్షన్ ఉంది కదా రైట్ సైడ్లో, హ్యాపీగా ప్రింట్అవుట్ తీసుకోండి. రెగ్యులర్గా నేను బ్యాంక్ జాబ్స్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్, రైల్వే జాబ్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్, సెంట్రల్ జాబ్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్, స్టేట్ సంబంధించిన government jobs information, online applications, open degree, open P G, Aadhaar card updates, ఇట్లా ప్రతి ఒక్కటి చేస్తూనే ఉంటానండి. బై the by మన అడ్రస్ వచ్చేసి మంకమ్మతోటలో ఐశ్వర్య ఆన్లైన్ సెంటర్ ఉంటుంది. Thank you.